Radio active dating ని మనం ఎంతవరకు నమ్మొచ్చు? వాటిలో బయటపడినవన్నీ నిజాలేనా? అసలు రేడియో యాక్టివ్ డేటింగ్ ని మనం ఎంతవరకు నమ్మొచ్చు? ఇలాంటి ప్రశ్నకి సమాధానం కావాలంటే జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో రేడియో యాక్టివ్ డేటింగ్ పైన శాస్త్రవేత్తలు చేసిన సంచలనమైన పరిశోధన గురించి ముందుగా మనం తెలుసుకోవాలి. న్యూజిలాండ్లో గౌరుహే అనే ఒక అగ్నిపర్వతం ఉంది. గత రెండు వేల ఐదు వందల సంవత్సరాలుగా యాక్టివ్గా ఉన్న అగ్నిపర్వతం ఇది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు డెబ్బైకి పైగా విస్ఫోటనాలతో ఈ పర్వతం ఇప్పటికీ యాక్టివ్గానే ఉంది. రీసెంట్గా పదమూడు మే పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుండి పది మార్చ్ పంతొమ్మిది వందల యాభై ఐదు మధ్యలోనే పదిహేడు సార్లు పేలిన అగ్నిపర్వతం ఇది. రేడియో యాక్టివ్ డేటింగ్ ని టెస్ట్ చేయడానికి ఈ అగ్నిపర్వతం నుండే వేరు వేరు తేదీల్లో పేలిన పదకొండు లావా శాంపిల్స్ ని తీసుకుని ఆ శాంపిల్స్ పైన డేటింగ్ చేయడానికి శాస్త్రవేత్తలు ప్రయత్నించారు. ఆ శాంపిల్స్ తీసుకుని పరిశీలించినప్పుడు ఆ రేడియో యాక్టివ్ డేటింగ్ ప్రకారం వచ్చిన రిజల్ట్లను చూసిన తర్వాత శాస్త్రవేత్తలకు ఏం చేయాలో అర్థం కాకుండా పోయింది. వేరు వేరు తేదీల్లో పేలిన మొత్తం పదకొండు శాంపుళ్లను ఆ శాస్త్రవేత్తలు తీసుకోవడం జరిగింది. నైన్టీన్ నైన్టీ సిక్స్కి కేవలం నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం మాత్రమే ఆ పేలుళ్లు జరిగితే ఆ పేలుళ్ల గురించి రేడియో యాక్టివ్ డేటింగ్ లో వచ్చిన రిజల్ట్లు మాత్రం ఆ శాంపుల్స్ అన్ని రెండు లక్షల సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాల క్రితం జరిగిన పేలుళ్లకు సంబంధించినవి అని రిజల్ట్ చూపించింది. అవి కేవలం నలభై ఏడు సంవత్సరాల క్రితమే జరిగిన పేలుళ్ళు అని వాళ్ళకు ముందే తెలుసు కాబట్టి సరిపోయింది. కానీ ఆ రేడియో యాక్టివ్ డేటింగ్ ని మాత్రమే గుడ్డిగా నమ్ముకుని ఉండుంటే నిజంగానే ఆ పేలుళ్ళు రెండు లక్షల సంవత్సరాల క్రితం జరిగాయి అని శాస్త్రవేత్తలు నిర్ధారించేసేవాళ్ళు. ప్రపంచం అంతా గుడ్డిగా నమ్మేసేది, మనం కూడా గుడ్డిగా నమ్మేసేవాళ్ళం. ఇదొక్కటే కాదు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో అంటార్క్టికాలోని మెక్ మొర్డో అనే ప్రాంతంలో ఫ్రెష్గా చనిపోయిన సీల్ ఒకటి దొరికింది. ఆ సీల్ చనిపోయి కొన్ని రోజులు మాత్రమే అవుతున్నా కూడా దానిపైన శాస్త్రవేత్తలు రేడియో కార్బన్ డేటింగ్ చేసి చూస్తే మాత్రం ఆ సీల్ పదహారు వందల నుండి ఇరవై ఆరు వందల సంవత్సరాల క్రితం చనిపోయింది అని రిజల్ట్ చూపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో అంటార్క్టికాలోని బోర్నే అనే లేక్కి చెందిన కొన్ని వారాల క్రితమే చనిపోయిన ఒక సీల్ పైన రేడియో కార్బన్ డేటింగ్ చేసి చూస్తే ఆ సీల్ ఆరు వందల పదిహేను సంవత్సరాల క్రితం చనిపోయింది అని రిజల్ట్ చూపించింది. ఈ విషయం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మధ్యలో రిలీజ్ అయిన Antarctic journal volume six page number two hundred eleven లో కూడా పబ్లిష్ అయింది. కొన్ని డైనోసార్ ఫాజిళ్లకైతే ఒక సైంటిస్ట్ రేడియో కార్బన్ డేటింగ్ చేసి చూస్తే వంద మిలియన్ సంవత్సరాలు అని రిజల్ట్ చూపించింది. అదే ఫాజిల్ పైన మరో సైంటిస్ట్ రేడియో కార్బన్ డేటింగ్ చేసి చూస్తే నాలుగు వేల మూడు వందల సంవత్సరాలని రిజల్ట్ చూపించింది. ఇంకొన్నిసార్లు అయితే మొదటిసారి కార్బన్ డేటింగ్ చేసి చూస్తే ఒక రిజల్ట్ చూపించింది, కొన్ని రోజుల తర్వాత రెండోసారి రేడియో కార్బన్ డేటింగ్ చేసి చూస్తే మరో రిజల్ట్ చూపించింది.
We have two scientists looking at the same physical evidence. They come to two totally different conclusions. One scientist says this fossil's a hundred million years old. The other scientist says it's forty-three hundred years old. How can that be? They're looking at the same evidence.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు, ఇలా వెతుకుతూ పోతే రేడియో యాక్టివ్ డేటింగ్ అనేది ఫెయిల్యూర్ అని చెప్పే సంఘటనలు ఎన్నో కనబడుతుంటాయి.
ఇలా ఇప్పటి వరకు ఎన్ని తప్పుడు రేడియో యాక్టివ్ డేటింగ్లను మనం నిజమనుకుని నమ్ముతూ పోయామో ఎవరికీ తెలీదు. అప్పుడప్పుడు అకస్మాత్తుగా దొరికిన మానవాస్థి పంజరాలను చూపించి ఇవి లక్షల సంవత్సరాల క్రితం నాటివి అని కొంతమంది చెప్తున్నారు కదా, వాటి సంగతి ఏంటి మరి అనే ప్రశ్న మీకు రావచ్చు. ఇండోనేషియాలో దొరికిన జావా మ్యాన్, చైనాలో దొరికిన పెక్కింగ్ మ్యాన్, స్పెయిన్లో దొరికిన అటపోర్కా ఫాజిల్, జాంబియాలో దొరికిన బ్రోకెన్ హిల్ మ్యాన్, ఇండియాలో దొరికిన నర్మదా మ్యాన్, జార్జియాలో దొరికిన మాన్సిసి హుమినిన్స్, ఇథియోపియాలో దొరికిన బోడో క్రానియం, ఇంగ్లాండ్లో దొరికిన స్వాన్స్ కోంబే స్కల్, రీసెంట్గా ఇజ్రాయెల్లో ఒక లోయలో దొరికిన లక్షల సంవత్సరాల కన్నా ముందు జీవించిన మానవాస్థి పంజరాల శ్మశాన వాటిక అంటూ ఇంతకుముందు వరకు మనకు దొరికిన, ఇక ముందు దొరకబోయే లక్షల సంవత్సరాల పూర్వం నాటి అస్థిపంజరం అని చెప్పబడే వాటన్నిటి విషయంలో మీరు ప్రశ్నించాల్సింది ఒకటే, వాళ్ళు చెప్పే లక్షల సంవత్సరాల క్రితం నాటిది అనేది ఎస్టిమేటెడ్ టైం లైనా లేదా ప్రూవ్డ్ టైం లైనా? ఫాజిల్ యొక్క వయస్సు అనేది ఆ ఫాజిల్ చుట్టుపక్కల ఉన్న రాక్ శాంపిల్స్ ని కన్సిడరేషన్ లోకి తీసుకొని డిటర్మైన్ చేస్తారు. ఆ డిటర్మైన్ చేసిన వయసును కూడా కన్ఫామ్ అని చెప్పరు. సుమారు అన్ని లక్షల సంవత్సరాలు అయి ఉండొచ్చు, ఇన్ని లక్షల సంవత్సరాలు అయి ఉండొచ్చు అని ఎస్టిమేషన్ మాత్రమే చెప్తారు. ఎస్టిమేట్ చేసినంత మాత్రాన అది ప్రూవ్ చేయబడినట్టు కాదు. చాలా మందికి ఎస్టిమేషన్ కి ప్రూవెన్ కి మధ్య తేడా తెలియక ఎస్టిమేటెడ్ ఏజ్ నే ప్రూవ్డ్ ఏజ్ అన్నట్టు చెప్పేస్తుంటారు. నేను నా ముందు వీడియోలో థియరీకి లాకి మధ్య ఉన్న తేడా ఎలాగైతే తెలుసుకోమని చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నా. ఎస్టిమేషన్ కి ప్రూవ్డ్ కి మధ్య ఉన్న తేడా గురించి ముందుగా తెలుసుకోండి. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక రాయిని తీసుకుని దాన్ని నాకు ఇష్టం వచ్చిన ఒక వ్యక్తి రూపంలోకి చెక్కానే అనుకోండి. వంద సంవత్సరాల తర్వాత నేను చెక్కిన ఆ విగ్రహం పైన శాస్త్రవేత్తలు ఎవరైనా డేటింగ్ చేసి చూస్తే దాన్ని నేను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చెక్కినప్పటికీ డేటింగ్లో మాత్రం ఆ విగ్రహం మిలియన్ల బిలియన్ల సంవత్సరాల క్రితం నాటిది అని రిజల్ట్ చూపెడుతుంది. ఎందుకంటే రేడియో యాక్టివ్ డేటింగ్ అనేది ఆ విగ్రహం ఏ రాయి నుంచి అయితే చెక్కబడిందో ఆ రాయి యొక్క భౌగోళిక మూలం యొక్క జియోలాజికల్ ఒరిజిన్ యొక్క కాలాన్ని రిజల్ట్ గా చూపెడుతుంది. అంతేగాని ఆ రాయిని రీసెంట్ గా నేను ఎప్పుడు చెక్కాను, రీసెంట్ గా నేను ఎప్పుడు ముట్టుకున్నాను, రీసెంట్ గా నేను ఎప్పుడు గోకాను అనే విషయాన్ని చూపెట్టదు.